ప్రియమైనటువంటి సహోదరులారా, క్రీస్తు ఎందుకు పునరుత్థానం అయ్యారంటే మనకి మన మాటలను, తన మాటలను నిజం చేశారు. మత్తయి సువార్త 12వ అధ్యాయము 40వ వచనములో ఆయన చెప్పినటువంటి మాట పరిపూర్ణమైంది. యోనా ప్రవక్త 3 పగళ్ళు 3 రాత్రులు భూగర్భములో ఉండెను. మనిషి కుమారుడు కూడా 3 పగళ్ళు 3 రాత్రులు భూగర్భములో ఉండెను. నినివే పౌరులు యోనా ప్రవక్త ద్వారా ఆయన యొక్క వాక్యాన్ని ఆలకించి హృదయ పరివర్తనము చెంది కనుక తీర్పు దినమున వారు ఈ తరము వారి ఎదుట నిలిచి వీరిని ఖండింతురు. ఇదిగో యోనా కంటే గొప్పవాడు ఒకడు ఇచ్చట ఉన్నాడు, ఆయనే యేసయ్య. Praise the Lord, praise the Lord. క్రీస్తు ప్రభు ఆయన సెలవిచ్చారు ధర్మశాస్త్ర బోధకులు పరిసయ్యులకు, ఈ యొక్క దేవాలయాన్ని మీరు ధ్వంసం చేయండి, దీన్ని నేను 3 రోజుల్లో పునర్నిర్మిస్తానని ప్రభు వాగ్దానం చేశాడు. ఆ వాగ్దానమే ఈరోజు ప్రభు మూడవ రాజు తన పునరుత్థానుడై యోహాను సువార్త 2వ అధ్యాయం 19వ వచనములో ఈ వాక్యం చదువుతాం. Praise the Lord, praise the Lord. చాలు చాలు. ఈ పునరుత్థానం వల్ల మనం తెలుసుకోవాల్సింది ప్రియమైనటువంటి సహోదరులారా, ఆయన ఎల్లప్పుడూ మనతో ఉండుటకు. లూకా సువార్త 24వ అధ్యాయము 39వ వచనములో, లూకా సువార్త 24వ అధ్యాయం 29వ వచనం, అంతట వారు పొద్దు వాలికిపోయినది, సంధ్యవేళ అగుచున్నది, మాతో కూడా ఉండుడు ఆయనను బలవంతం చేసిరి. అప్పుడు ఆయన వారికి రొట్టెను చేపను విరిచి భోజనముగా ఏర్పాటు చేశారు. శిష్యులకు ఆయన మనతో ఉండటానికి, సజీవుడిగా ఉండటానికి, సత్యవంతుడిగా ఉండటానికి, మహిమాన్వితుడిగా ఉండటానికి, శక్తివంతుడిగా ఉండటానికి ఆయన మన కోసం ఏర్పాటు చేసినటువంటిదే ఈ దివ్య బలి పూజ. తన యొక్క శరీర రక్తాలను ఆయన మన కోసం ఇచ్చారు. ఈ పునరుత్థానుడైనటువంటి దేవుడు.